నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. పొగ మంచు ముగ్గురు ప్రభుత్వ వైద్యులు పొగట పొట్టన పెట్టుకుంది. అదెలా పొగ మంచుకు వైద్యుల మరణానికి కారణం ఏంటంటారా? ఏమి లేదండి, ఈ రాయలసీమకు చెందినటువంటి ముగ్గురు వైద్యులు బళ్ళారి, వీళ్ళు బళ్ళారి ఓపీడీ ప్రభుత్వ పాఠశాల హాస్పిటల్లో వైద్యులుగా పనిచేస్తున్నారు. ఇటీవల వాళ్ళు ఏంటంటే హాంకాంగ్ పోయినట విహారయాత్రకు. పోయి తిరిగి వచ్చేటప్పుడు ఈ బది కారులో ప్రయాణం చేస్తుంటే విడపన కళ్ళు అనే గ్రామం సమీపంలో వీళ్ళు ప్రయాణిస్తున్న కారు ఒక చెట్టుకు ఢీకొట్టింది. ఎందుకు అంటే పొగమంచు వల్ల దారి కనిపించకనే వీళ్ళు పోయి చెట్టుకు ఢీకొట్టారు. అంటే పొగమంచు లేకపోతే దారి నిలిపేవాళ్ళు, పొగమంచు ఉంది కాబట్టి సరే కనిపెట్టకపోయి చెట్టుకు ఢీకొడితే కారు నుజ్జుజ్జైంది. అందులో ముగ్గురు డాక్టర్లు మరణించారు. ఒక వ్యక్తి మాత్రం తీవ్ర గాయాలతోటి ఆసుపత్రి పాలైతే ప్రస్తుతం అతని పరిస్థితి కూడా విషమంగా ఉంది. అంటే ఈ ముగ్గురు మరణానికి ఒక విధంగా పొగమంచే కారణం. పొగమంచు అంటూ లేకపోతే దారి కనిపించేది, దారి కనిపిస్తే ఈ బండి బ్యాలెన్స్ తప్పి చెట్టు గుద్దుకునే అవకాశం కూడా ఉండేది కాదు. ఈ ముగ్గురు పేరు డాక్టర్ల పేర్లు అంటే ఒక అతని పేరు యోగేష్, ఇంకొక అతను గోవిందరాయ, మూడో అతను అమరేష్. ఈ ముగ్గురు డాక్టర్లే ప్రభుత్వ డాక్టర్లు పాపం. సో ఈ ప్రభుత్వ డాక్టర్లు కూడా ఏంటంటే పొగమంచు ఉంది దారి కనిపించినప్పుడు వాహనాన్ని పక్కన ఆపుకోకుండా సరే ఏదో ఫాగ్ లైట్ అయ్యి వేసుకుంటూ అలా ముందుకు పోతున్నారు. అప్పుడే కారు అంతా చెట్టు గుద్దుకుంది. ఆ చెట్టు గుద్దుకోవడంతో కారును దూజైంది. అందులో ముగ్గురు డాక్టర్లు కూడా దుర్మరణం పాలైనరు.